ఒక్కొక్కసారి పిల్లలకున్న జ్ఞానం కూడా మనకు లేదు అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం పొరపాటు పడుతుంటాము కొన్ని విషయాలలో. ఎందుకు ఏంటి అనేది చెప్తాను చూడండి. దగ్గరికి వెళ్తానని అన్నాను కదా, అంటే నేనేమనుకున్నానంటే గురువారం పూజ చేసుకొని ఇంట్లో మార్గశిర మాసం రెండో వారం కదా, పూజ చేసుకొని వెళ్దాంలే, వెళ్తే ఇక డైరెక్ట్ అట్లా హాస్పిటల్కి వెళ్ళిపోదాము, అక్క అటు నుండి వస్తుంది మనం ఇటు నుండి వెళ్దామంటే ఇక మా పిల్లలుండి పూజ నీకు ఎక్కడ చేసుకోవద్దన్నారు ఏంటి, దేవుడు ఎక్కడైనా చేసుకోవచ్చు కదా, మళ్ళీ మనకి హడావుడి అవుతుంది కదా, మళ్ళీ తను అక్కడ వెళ్ళి రావడం మనం ఇక్కడ నుండి టైంకి చేరుకుంటామో లేదో తెలియదు కదా, ఎందుకు ముందు రోజు వెళ్తే ఏమైంది, దేవుడు నీకు ఎక్కడ చేసుకోవద్దన్నాడు, ఎక్కడైనా సరే దేవుడు ఉన్నారు కదా, అమ్మవారు నీకు అక్కడ చేసుకోవద్దన్నారా అని అన్నారు. నేను కూడా ఆలోచించాను, అవును కరెక్టే కదా అని. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ అనుకోకుండా బుధవారం అయితే బయలుదేరాము. అందుకే మార్గశిర గురువారం రెండో వారం అయితే అమ్మాయి ఇంటి దగ్గర చేసుకున్నాను. అది కూడా కరెక్టే కదండి, దేవుడు ఎక్కడ మనకి వద్దన్నారు. కొన్ని కొన్నిసార్లు అలా పొరపాటు పడుతుంటాం అంతే కదండి. మీరేమంటారు? ఎన్ని కర్రీస్ ఉన్నాయి, ఈ ఆలుగడ్డ కర్రీ ఉంటే ఇంక ఏమీ అవసరం లేదండి. ఆలుగడ్డని ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఇదైతే నేను ఉడకబెట్టి, అంటే మార్నింగ్ మేము హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అమ్మాయి ఉడకబెట్టింది, ఇంకా వచ్చాక లేట్ అయిందని ఏం చేయలే, పప్పు ఉంటే అప్పుడా లేపుకొని తినేసాము. ఇక ఇది నైట్ చపాతీలోకి ఈ ఉడకబెట్టిన ఆలుగడ్డ టమాటా వేసి వండితే చాలా బాగుంటుందండి. ఏం కూర ఉన్నా దీని ముందు బలాదూరు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఏం అవసరం లేదు. ఉల్లిపాయ పచ్చిమిర్చి మా పోపు గింజలు అవి వేగిన తర్వాత ఈ ఆలు వేసి కాస్త ఫ్రై చేయాలి. ఉప్పు కారం కొంచెం గరం మసాలా వేసుకుంటే, కొన్ని టమాటాలు వేసుకుంటే ఇక అది గ్రేవీ దగ్గరికి అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి చపాతీ అయితే సూపర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పాలకూర అక్కడ తీసుకుంది, చాలా ఫ్రెష్గా ఉంది కదండి.